హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే అలా పెదకాల కాడికి వచ్చేది బ్రిడ్జి కూడా ఒకసారి చూడండి మీరు, లొకేషన్ కూడా చూపిస్తున్నా బ్రిడ్జిని ఒకసారి. నేను ఏంటంటే పొద్దున్నే ఉదయం లేకుండా ఇవాళ సోమవారం రోజు పెదకాల కాడికి వచ్చా. పెదకాల కాడ శుభ్రంగా ఆ గంగలో స్నానం చేద్దామని, ఎందుకంటే నాగార్జున సాగర్ నుంచి వస్తున్నాయి కాబట్టి నీళ్ళు ఆడ స్నానం చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ పొద్దున్నే వచ్చా చూడండి, ఇక్కడ మంచు కూడా వాలుతూనే ఉంది చూడండి. అంటే పైన మబ్బు బట్టి చలి తక్కువగా ఉంది కాబట్టి ఈడ కాలువ కాడ స్నానం చేయడానికి వచ్చాను నేనైతే. ఇక్కడ బ్రిడ్జి కూడా ఉంది చూడండి ఒకసారి, బ్రిడ్జి కూడా బాగా లొకేషన్ కూడా బాగుంది. అంటే ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఇక్కడ లొకేషన్ బాగుంది, ఇక్కడ ఈ బ్రిడ్జి మీద బాగా దేని వీడియోలు తీసుకోవటానికైనా మంచిగా ఉంటుందని ఈ వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఈ లొకేషను కాలువ ఆ దరి కట్ట బాగుంది, ఈ దరిని కూడా కట్ట కూడా బాగుంది చూడండి. అదిగో నా నా బండి అయితే అదిగో తమ్మం కాడ ఆపా, బండి కూడా ఆగపడుతుంది ఒకసారి. అదిగో బండి అయితే ఆడ ఆపాను. ఎందుకంటే ఈ లొకేషన్లో మంచి ఒక మంచి వీడియో తీస్తే బాగుంటుంది అనుకున్నా నేను. ఎందుకంటే ఈ లొకేషన్ కూడా ముందు నా వాయిస్తో చెప్పి మీకు చూపిద్దామని చూపిస్తున్నాను నేను ఇక్కడ. ఎందుకంటే Anjibabu you tube channel అని కొట్టండి, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి వాయిస్ ఉన్నాయి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ తీసి ఉన్నాయి కాబట్టి తప్పకుండా చూడండి, మన వీడియోస్ బాగుంటాయి చూడండి. కాలువ కూడా కొంచెం ఒక అరడుగు తగ్గింది, అరడుగు ఏంది రెండు అడుగులు దాకా ఉంటుంది. ఎందుకంటే మరి ఈరోజు తగ్గించారు కాబట్టి కాలువ స్నానం చేయడానికి కూడా బాగుంటుందని నేను అనుకుంటున్నాను ఇక్కడ. ఎందుకంటే మన వీడియో చూసి మనకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Anjibabu you tube channel కొట్టండి, మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇది పొద్దున్నే సోమవారం పూట ఈరోజు వచ్చా, వచ్చి స్నానం చేసి శుభ్రంగా, అంటే ఈ మధ్య కార్తీక సోమవారాలు ఏమి లేవు కాబట్టి ఈరోజు నేను ఇక్కడ స్నానం చేయించడానికి వచ్చా కాబట్టి ఈ వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే నీళ్ళలో దిగేదైతే తీయలేదు, మామూలుగా ఒడ్డు మీద ఉండి నా వాయిస్ ప్రకారంగా నేను చెప్తున్నాను, మీరు వింటారని. అందుకని కంపల్సరీ చూడండి. ఢిల్లీ చెట్టు కూడా ఒకసారి, ఢిల్లీ చెట్టు ఇది మామూలు జిల్లడే, తెల్ల జిల్లడే కాదు, మామూలు ఢిల్లీ జిల్లడే. ఎందుకంటే కట్టమైన బాగా లొకేషన్ బాగుందని మీకు చూపిద్దామని చూడండి ఒకసారి చూపిస్తున్నాను. అటు మాగాడైతే మొత్తం వరి మాగాడి మొత్తం కోసారు, ఒకరు మెట్ట కందింది. ఈ బ్రిడ్జి లొకేషన్లో బాగుంది కాబట్టి మీకు చూపిద్దామని నేను అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో తీసి మీకు మన యూట్యూబ్లో పెడతాను, ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టి తప్పకుండా చూడండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోస్ తప్పకుండా చూడండి.